రన్నింగ్ ట్రైన్ లో ఓ కామాంధుడు రెచ్చిపోయాడు. గాఢ నిద్రలో ఉన్న విద్యార్థినిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. అర్ధరాత్రి సమయంలో పలుమార్లు తాకేందుకు ప్రయత్నించాడు. అప్రమత్తమైన యువతి ఎదురు తిరిగింది. తోటి ప్రయాణికుల సాయంతో నిందితుణ్ణి పట్టుకుంది. చివరకు ఆ కామాంధుణ్ణి రైల్వే పోలీసులకు అప్పగించారు ప్రయాణికులు. విజయవాడ నుంచి విశాఖకు వెళుతున్న రైల్లో ఈ ఘటన జరిగింది.
ఈరోజు విజయవాడ నుంచి వైజాగ్ కి ప్రయాణిస్తున్నటువంటి train number one two eight six four లో ఈరోజు ఒక ఆడపిల్ల విద్యార్థిని ఈరోజు రాత్రిపూట రెండు గంటల సమయంలో నిద్రిస్తుంటే చాలా నిద్ర సమయంలో ఉన్నటువంటి ఇలాంటి వెధవలు వాళ్ళపైన అత్యాచారాలకు పాల్పడడానికి చాలా సిగ్గుచేటు. ఇక్కడ టీసీలు ట్రైన్ లో టికెట్లు చెక్ చేయడానికి పర్మిషన్ అవుతున్నారు, కానీ సెంట్రల్ సిబ్బంది ఇక్కడ కంపార్ట్మెంట్ లో వాళ్ళకి ఎలాంటి వసతులు ఉన్నాయి, ఏం జరుగుతున్నాయి, దొంగలు వస్తున్నారా, ఇలాంటి ఎదవలు వస్తున్నారని కూడా ఎక్కడ కూడా కంట్రోల్స్ లో విఫలం చెందారు. కాబట్టి కావున వెంటనే ఇలాంటి పనులకు పాల్పడకుండా ఉండాలంటే సెంట్రల్ సిఆర్పిఎఫ్ వాళ్ళు ఇక్కడ ఈ కంపార్ట్మెంట్ లో వెంటనే తగిన చర్యలు చేపట్టి ఎప్పటికప్పుడు డ్యూటీ చేస్తూ ఉండే పద్ధతిలో ఏర్పాటు చేయాలని కూడా ఏఐఎస్ఎఫ్ గా మేము కోరుతున్నాం.
రన్నింగ్ ట్రైన్ లో ఓ కామాంధుడు రెచ్చిపోయాడు. గాఢ నిద్రలో ఉన్న విద్యార్థిని లైంగికంగా వేధించాడు. దీనికి సంబంధించి వివరాలు మనకు అనురాధ అందిస్తారు. అనురాధ,
విశాఖపట్నంలో అంటే విజయవాడ నుంచి విశాఖ వస్తున్న ట్రైన్ లో ఒక దుశ్చర్య జరిగిందని చెప్పాలి. ఒక విద్యార్థిని మీద ఒక వ్యక్తి లైంగిక వేధింపులకి పాల్పడ్డాడు. అయితే అతను మొదటి నుంచి కూడా అనుచితంగా ప్రవర్తిస్తున్నాడు అన్న విషయాన్ని గమనించిన ఆ విద్యార్థిని ఆ సాటి ప్రయాణికులకు ఆ విషయాన్ని చెప్పి అర్ధరాత్రి ఆమె మీద అతను అఘాయిత్యం చేయబోయే సమయంలో అతను అడ్డుకొని ఆ వెంటనే అప్రమత్తం చేసి అక్కడ ఉన్న స్థానిక ప్రయాణికుల సాయంతో ఆ అమ్మాయి వెంటనే ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో అక్కడికి చేరుకున్న రైల్వే పోలీసులు అలాగే అక్కడ ఉన్న స్థానిక యువకులు కూడా ఆమెకు సపోర్ట్ గా ఉండి వెంటనే అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో చూస్తుంటే కనుక రైల్వేస్ లో జరుగుతున్న ఇట్లాంటి ఘటనలు ప్రజల భద్రతకి, ప్రయాణికుల భద్రతకి కూడా ఒక ప్రశ్నార్థకం అవుతున్నాయి. దీంతో ఒక్కసారిగా అందరూ కూడా కొంత అసహనాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి అక్కడ మనకి కనిపించింది. అతను ఏదైతే ట్రైన్స్ లో మొబైల్ పోలీస్ టీమ్స్ కానీ లేకపోతే ఇతర రైల్వే అధికారులు కానీ చెకింగ్ సర్వుగా అవుతూనే ఉంటాయని చెప్తున్నప్పటికీ కూడా ఆ తరహా వాతావరణం అయితే మాత్రం కనిపించడం లేదు అన్నది ప్రధానంగా ప్రయాణికుల నుంచి వస్తున్న ఆరోపణలు. ఇటీవల కాలంలో రైల్వే రైల్వేస్ లో చూసుకుంటే కనుక ప్రమాదాల సంఖ్య పెరుగుతూనే ఉంది. మరోవైపు ఇట్లాంటి ఘటనలు అంటే దొంగతనాలు కానీ, రైల్వే అంటే ట్రైన్స్ లోపల సరైన సౌకర్యాలు కల్పించడంలో విఫలం అవడం కానీ, ప్రయాణికులకి భద్రత ముఖ్యంగా ఈ రోజు ఈ ఘటన చూసుకుంటే గనక మొన్నటికి మొన్న ఒక రన్నింగ్ బస్ లో ఒక మహిళ మీద అత్యాచారం చేసిన ఘటన చూసాము. అది మరొక ముందే అంటే ట్రైన్ లో వందలాది మంది ఉన్న ట్రైన్ లో కూడా ఇలాంటి దుశ్చర్యలకి పాల్పడుతూ ఉన్నారని అంటే అది ఎంతటి ఘోరమైన సామాజిక పరిస్థితి ఉంది అన్నది మనకు అర్థమవుతూ ఉంది. అయితే ఈ విషయాన్ని వెంటనే ఆ యువతి అప్రమత్తమయ్యే స్థానిక ప్రయాణికుల సహాయంతో తన మీద ఎటువంటి దాడి జరగకుండా ముందుగానే పసిగట్టి ఆమె ఆ ప్రయత్నాన్ని అడ్డుకొని చేసిన ప్రయత్నం అయితే మాత్రం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ కొంత ఆమెకు సపోర్ట్ గా నిలిచిన విషయం మనకు తెలుస్తోంది.
Okay
దీని మీద రైల్వే పోలీసులకు ఆమె ఫిర్యాదు కూడా చేసింది. ఇప్పుడు కాసేపట్లో రైల్వే పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి అసలు జరిగిన విషయం ఏంటి అన్న దాని మీద ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం కూడా ఉంది. మొత్తానికి చూస్తుంటే కనుక ఈ ఘటనతో ఒక్కసారిగా యువతులు అంటే ఒంటరిగా ప్రయాణం చేయాలంటేనే ఎలాంటి భద్రతని మనం ఫీల్ అవుతున్నాం అన్న దాని మీద ఒక ప్రశ్న లేవనెత్తుతూ ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తుంది. ఇలాంటి వాటికి పూర్తిగా చెక్ పెట్టి ఆ మరి ప్రయాణికులకి భద్రత కల్పించే విధంగా railway శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని మాత్రం ప్రయాణికుల నుంచి ఒక డిమాండ్ అయితే మాత్రం వినిపిస్తా ఉంది.
right right Anuradha రైట్.